నా పేరు పందుల అంజయ్య గౌడు, బ్రాహ్మణపల్లి గ్రామము, మాడుగుల్ మండలము, రంగారెడ్డి జిల్లా. పోలీస్ డిపార్ట్మెంట్లో సబ్ ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అయినాను టూ థౌజండ్ లెవెన్లో. ఎడ్యుకేషన్ టైంలో కూడా వ్యవసాయం చేసిన కొద్దిగా అనుభవం ఉంది. సొంతం ఊర్లకు టూ థౌజండ్ లెవెన్లోనే వచ్చిన రిటైర్డ్ కాగానే. అక్కడ నుంచి నేను వ్యవసాయం పాత పద్ధతులనే చేసుకుంటూ వస్తున్నాను. వ్యవసాయంలో సద్దలు జొన్నలు అవి వేసి అవి మారిపోయినాయి. పత్తిలా చూస్తుంటే కొద్దిగా పద్ధతి ఆ వ్యవసాయం ఖర్చులు ఎక్కువైనాయి, లేబర్ ప్రాబ్లం ముఖ్యంగా వచ్చింది. అందుకని దాన్ని ఏమైందంటే ఈ వ్యవసాయం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇట్లా యాంత్రికంగా చేస్తే బాగుంటుందని కొద్దిగా పద్ధతులు చెప్పిండు కొన్ని. ఆ పద్ధతుల ద్వారా నేను సరే లేబరు ఖర్చు తగ్గించుకోవడానికి మన అధిక సాంద్రత పత్తి గురించి ఇంట్రెస్ట్ చూపించిన. అగ్రికల్చర్ వాళ్ళు కూడా మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చి చూసిపోతున్నారు. సైంటిస్టులు కూడా దాన్ని ఏం మందులు కొట్టాలి, మన దాన్ని ఏం పిచికారి చేయాలనేది కూడా చెప్తున్నారు. నేను ఎక్కువ శాతం వేప నూనె వాడతాను, వేప కషాయం, వేప నూనె, తక్కువ రేటు మందులు కొడతాను. ఆ విత్తనం మ్యాక్స్ సిక్స్ సిక్స్ ఫైవ్ అనే విత్తనం వెరైటీ తీసుకొని దాన్ని యాంత్రిక పద్ధతి ద్వారా ఎకరానికి ఐదు ఆరు ప్యాకెట్ల దాకా పట్టినాయి విత్తనం వేయించినాము. అవి మొలిచినాయి. కొంచెం వర్షాలకు కొన్ని మొక్కలు చనిపోయినాయి, అయినా మొక్కలు నిండుగా వచ్చినాయి. ఈ అడుగు మందు ఫర్టిలైజర్ కూడా వాడకుండా నేను ఇది పచ్చిరొట్ట ఎరువు వేసిన, జనుము వేసి అది దున్ని దాంట్లో ఈ భూమికి సరిపడా ఈ కార్బను తర్వాత ఇవి భాస్వరం పాస్వరం దాంతో వస్తుందని చెప్పి మరి పత్తి వేసినాను. అయినా పత్తి మొక్కలు బాగానే ఉన్నాయి, మొలిచినవి అన్నీ బాగానే ఉన్నాయి. దగ్గర దగ్గర ఇప్పుడు ఎనభై రోజులు అవుతున్నది, గూడ వచ్చింది. ఒక్కొక్క చెట్టుకు సుమారు కాయలు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా కాయలు ఉన్నాయి. కానీ మంచిగానే అనిపిస్తుంది ఈ పద్ధతిలో. కాకుంటే నాకు లేబర్ ప్రాబ్లం ఒకటి తగ్గింది. ఇంట్లో లేబర్ ఇత్తనం పెట్టడం, తర్వాత ఈ సాళ్ళు కొట్టడం ఇవన్నీ కొద్దిగా తగ్గిపోయినాయి. తర్వాత ఈ మొక్కలు ఎక్కువ వచ్చినాయి. ఎకరానికి దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల మొక్కల దాకా వచ్చినాయి. పోయిన సంవత్సరం ఇదే పద్ధతిలో వేసిన ఏడు ఎనిమిది క్వింటాల దాకా వచ్చింది, మంచిగానే అనిపించింది. అందుకని మళ్ళీ ఈసారి కూడా ఇదే పద్ధతిలో పత్తి వేసినాం. తర్వాత మిషన్తో తీయించిన, కొన్ని మిషన్ తోటి కూడా ఒక ఎకరంలో తీయించిన. యాంత్రికరణ ద్వారా విత్తనం విత్తుకోవడం, బాగున్నది. తర్వాత దగ్గర మొక్కలు దగ్గర పడుతున్నాయి. ఆ చెట్టు కూడా ఎక్కువ పెరగదు ఇది ఈ విత్తనం.
ముఖ్యంగా ఈ మాడుగుల్ మండల్లో సాంప్రదాయ పద్ధతిలో పత్తి సాగు చేస్తూ ఉంటారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు వ్యవసాయ శాఖ వారు వీరి అనుసంధానంతో మాడుగుల్ ప్రాంతంలో ఈ అధిక సాంద్రత పత్తి సాగుననేది చేయడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా సాంప్రదాయ పద్ధతిని పోల్చినట్టయితే అక్కడ మనకు లేబర్ ఖర్చు దాదాపు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు, అంటే విత్తనం విత్తడానికి, అరక కొట్టడానికి, తర్వాత ఎరువు వేయడానికి, తర్వాత కలుపు తీయడానికి మనం ఎక్కువ ఖర్చు చేస్తుంటాము. ఈ పద్ధతిలో వచ్చేసరికి మనకు న్యూమాటిక్ ప్లాంటర్ అంటే యంత్రం ద్వారా ఒక ఎకరానికి మనము ఒక గంటలో విత్తుకునే వెసులుబాటు అనేది కల్పించింది.
నా పేరు చంద్ర. నేను పత్తి పంట వేయబట్టి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. సంక్రాంతి దాకా ఉంచవలసి వస్తుంది, నాలుగు సార్లు తీయాల్సి వస్తుంది ఆ పంట. అయితే ఇప్పుడు ఈ పంట ఇది రెండు సార్లు తీయంగానే అయిపోతుంది. తర్వాత మళ్ళా రెండోసారికి మళ్ళీ ఇది పీకేసుకొని మనం మొక్కజొన్న వేసుకుంటే మంచి లాభం ఉంటుంది. నీళ్ళుంటే మనకు అది దాన్ని బట్టి మనకు ఖర్చు తక్కువ వస్తుంది, మళ్ళీ పంట ఎక్కువ వస్తుంది, రెండు పంటలు కలిసి లాభం ఎక్కువ వస్తుంది.
నా పేరు గూడూరు బక్కయ్య. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి అగ్రికల్చర్ శాఖ వాళ్ళు మాకు చెప్పడం వల్ల, దానివల్ల ఏంటంటే ఒకటి ఇత్తనం పెట్టడానికి లేబర్ కాస్ట్ ఎక్కువైతుంది కాబట్టి మిషన్ ద్వారా పెట్టడం వలన ఆ ఖర్చు తక్కువైతుంది. ఒక్క మొక్కకు వచ్చేసి పది పదిహేను కొమ్మలు వస్తున్నాయి. ఒక కొమ్మకు వచ్చేసి మూడు నుండి నాలుగు అంటే పదిహేను ముళ్ళ నలభై ఐదు యాభై వరకు వస్తుంది.
మనకు వ్యవసాయ శాఖ పైలట్ ప్రాజెక్ట్ కింద మన మాడుగుల మండలంలో అధిక సాంద్రతలో పత్తి సాగు కోసం రైతుల్ని ప్రోత్సహించాలని చెప్పింది. దీనిలో భాగంగా ప్రస్తుతం ఈ ఖరీఫ్ సీజన్లో నూట ఇరవై ఆరు ఎకరాల వరకు అధిక సాంద్రతలో పత్తి సాగు చేపడుతున్నారు. ముప్పై ఆరు మంది రైతులు ఈ పైలట్ ప్రాజెక్టులో భాగస్వాములు అయ్యారు. వీళ్ళకి ప్రభుత్వం ఎకరానికి నాలుగు వేల రూపాయల వరకు సబ్సిడీ అందజేస్తుందని చెప్పేసి తెలియజేసింది. ప్రస్తుతం మనం బ్రాహ్మణపల్లి గ్రామంలో ఉన్నాము. రైతు అంజయ్య గారు సెవెన్ ఎకర్స్లో ఇప్పుడు అధిక సాంద్రతలో పత్తి సాగు చేపట్టారు. ఇతనికి PJTSAU ద్వారా సప్లై చేసిన న్యూమాటిక్ ప్లాంటర్ ద్వారా మనము విత్తనాలు విత్తించడం జరిగింది. దాంతోపాటు ఫర్టిలైజర్ కూడా అదే న్యూమాటిక్ ప్లాంటర్ ద్వారా వేయడం జరిగింది. దీంతో రైతు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కూలీల బాధ ఇవన్నీ ఆ ఖర్చులు చాలా వరకు తగ్గాయి.
PJTSAU YouTube channel subscribe చేయండి.
PJTSAU agriculture YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.